Varalakshmi Sarees మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి.
ఈ శారీస్ అన్నీ కూడా స్టోన్ వర్క్ అనేది వస్తుందండి. వైట్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇప్పుడు trending లో ఉన్న శారీస్ అండి. హార్ట్ షేప్ వస్తుందండి డిజైన్ అనేది. కలర్స్ అయితే మంచి కలర్స్ వచ్చేసినాయండి. వీటిలో వచ్చేసి టోటల్గా 6 కలర్స్ మాత్రమే ఉన్నవి. ఇప్పుడు కలర్ కాంబినేషన్ ఎట్లా ఉన్నాయో చూసేద్దామండి. ఈ శారీ వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ గాజువన్ని కలర్ కాంబినేషన్ అండి. కొంచెం వీడియోలో డల్గా పడింది. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీ వచ్చి బ్లూ కలర్ అండి. ఇది వచ్చి బ్లాక్ అండి. ఇది నెమలికంఠ కలర్ అంటారు కండి, ఆ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కేవలం 750 రూపీస్ మాత్రమే పడుతుందండి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్న ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. శారీ మొత్తం కూడా చూసారండి, కట్ వర్క్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా స్టోన్స్ వస్తాయండి. ఇది వచ్చి బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుందండి. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతుంది కండి, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దండి. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లాక్ కలర్ ఓపెన్ చేస్తున్నానండి. కొంచెం డల్గా పడింది కానీ కలర్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే బ్లాక్ సిల్వర్ కాంబినేషన్లో స్టోన్స్ వస్తాయి కదండి, చాలా బాగుంది. ఇది వస్తే బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా కట్ వర్క్ అనేది డిజైన్ అనేది వస్తుందండి. ఫుల్ వర్క్ వస్తుంది శారీ మొత్తం కూడా. ఈ క్లాత్ వచ్చేసి లేజర్ క్వాలిటీలో వస్తాయండి. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.